ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులరాశి వారికి నవంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో మీ జీవితంలో ఏం జరగబోతుంది, ముఖ్యంగా ఒక వ్యక్తి ద్వారా ఎటువంటి ఫలితాలు మీరు పొందబోతున్నారు, అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి యొక్క దృష్టి మీ జీవితంలో ఏ విధంగా మార్పులు తీసుకురాబోతుంది అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. కాబట్టి ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉన్నారు, కానీ చాలా చోట్ల నుంచి స్వీకరించి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరిగింది. అలాగే మీ జీవితంలో ఈ నాలుగు రోజుల్లో ఏం జరగబోతుంది అనేటువంటి ప్రతి విషయం కూడా ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారండి. అలానే ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో మీ జీవితం ఏం జరుగుతుంది అనేటువంటి ప్రధాన అంశాల గురించి తెలుసుకుందాం. ఇక ఈ వీడియో అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది తులరాశి వ్యక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక తులరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు చెప్పుకోవచ్చు. ఈ నవంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో మీరు మూడు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ నాలుగు రోజుల్లో ఒక దైవ అనుగ్రహం వీరిపైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రం ఈ వీడియో చూడండి. అసలు ఈ నాలుగు రోజులు మీకు ఏం జరగబోతుందో తెలిస్తే కనుక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. అది మీరు కల్లో కూడా ఊహించిన విధంగా ఉండబోతుంది. ఇక తులరాశి వాళ్ళు ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరికి ఎంత కోపం ఉంటుందో అంతే ప్రేమ ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసును కలిగి ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారండి. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అయితే అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మొహం మీదే మాట్లాడుతూ ఉంటారు. అంటే ముక్కుసూటి మర్తనం. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోతారు కూడా. ఇలాంటి అంటే వీరికి కోపం వల్ల ఇప్పటివరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉండబోతుంది. తులరాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రుడు అంటే అదృష్టం, ఐశ్వర్యం, లక్ష్మి. ఈ నాలుగు రోజులు శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి ఇక జరగవండి. ఈ నవంబర్ నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులే. డబ్బు పరంగా మీకు కలుసుబాటు బాగా ఉంటుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇక మంచి శుభవార్తలు కూడా వింటారు. ఇక కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. ఆగిపోయి ఉన్న ప్రతి పనులన్నీ కూడా ఇప్పుడు జరుగుతాయి, ముందుకు సాగుతాయి అన్నమాట.
మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఈ నాలుగు రోజులలో బాగా కలిసి వస్తుంది. తులరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితోనే చేస్తారు. అయితే తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలే తీసుకుంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరే తోడుగా ఉంటారు. వీరు ఎవరికీ మోసం చేయరని. కానీ వీరినే కొంతమంది ఎక్కువగా మోసం చేస్తారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. ఈ నాలుగు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించిన ధనలాభాలు చూడగలుగుతారు. మీకు ఉన్న అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ జరిగి తీరతాయి కూడా. అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది కాబట్టి మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. తులరాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు ఈ తులరాశి పరిధిలోకి వస్తాయి. ఇక వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభించబోతుంది. ఈ నాలుగు రోజులు ఒక దైవ అనుగ్రహం వీరి పైన ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు అనేవి ఇక జరగవు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో, అంటే మీకున్న ఆర్థిక సమస్యలన్నిటి నుంచి మీకు విముక్తి అనేది ఇప్పుడు ఉంటుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ జీవితం కొత్తగా మారుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉంటుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతండి. ఇక విద్యార్థులకు వారి యొక్క కళ నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవండి. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం ప్రాప్తి కలగబోతుంది. తులరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుందండి. ఏదైనా చెయ్యాలనుకున్నారు అనుకోండి, దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏది చెయ్యాలనిపిస్తేనే అదే చేస్తారు. ఒకరు చెప్పింది ఒకరి కింద చేయాలన్నా కూడా వీరికి నచ్చదు, అసలు చెయ్యరు. తులరాశి వారికి జాలిగుణం ఎక్కువ. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడు తోడుగా ఉంటారు. వీరికి వీరే కుటుంబం అంటే చాలా ఇష్టమండి. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలని ఎప్పుడు ఒక తపన ఉంటుంది వాళ్ళకి. వారి కోసం ఎంతో కష్టపడతారు. ఎన్నో కోల్పోయారు కూడా. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుందండి వీరికి. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు కూడా. ఎప్పుడు కూడా భవిష్యత్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. తులరాశి వారికి ఈ నాలుగు రోజులు ఒక దైవ అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే. ఈ నాలుగు రోజులు శివయ్య యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు కాబట్టి తులరాశి వారికి మీ జన్మ ధన్యమైంది.
ఈ సోమవారం మీ ఇంటిని శుభ్రంగా చేసుకుని శివయ్యకి పూజలు చేయడం, లేకపోతే శివయ్యని గుడికి అంటే శివాలయానికి వెళ్ళి ఒక కొబ్బరికాయని కొట్టి పరమేశ్వరుని దర్శించుకోండి. దానివల్ల శివుడి యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరిగి తీరుతాయి. మంచి శుభవార్తలు కూడా వింటారండి. అఖండ ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఇక ఆయువు ఆరోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు మీరు వదులుకోవద్దండి. ఈ నాలుగు రోజులు మీరు శివయ్య అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది కాబట్టి దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. మీకున్న అంటే శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఎవరైతే మీకు కీడు చేయాలని ప్రయత్నిస్తున్నారో వారికి కీడు జరుగుతుంది. మీ జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి పరమేశ్వరుడి గుడికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. దానివల్ల అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎవరు లేరుని ఎప్పుడు కూడా బాధపడకండి. శివుడు ఉన్నాడని మర్చిపోకండి. పరమేశ్వరుని నమ్ముకున్న వారికి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవండి. తులరాశి తులరాశి వారు ఈ నాలుగు రోజులు ఈ కొన్ని తులసి ఆకులను పూజ గదిలో పెట్టండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావం అంతా తొలగిపోతుంది. మీ ఇంటికి పట్టిన నరదిష్టి కూడా పోతుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. దానివల్ల విపరీతమైన డబ్బు వస్తుంది. ఇక ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దండి. ఈ నాలుగు రోజులు అయిపోయిన తర్వాత వాటిని బయటపడేయండి. తులరాశి వారు ఈ నాలుగు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఉండండి. అలాగే తులరాశి వారికి ఏంటంటే ఈ సమయంలో ఏ పని చేసినా కూడా అన్ని విధాలుగా కలిసిపాటు వస్తుంది. ఇక తులరాశి వారు ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. తులరాశి వారు మీకు వీలైతే ఈ నాలుగు రోజులు ఆవులకు లేదా కుక్కలకు ఆహారం దానం చేయండి. దాని తాలూకు ఎంతో పుణ్యం లభిస్తుంది మీకు. మీ జీవితంలో ఉన్న సర్వ దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలి అడ్డంకులు దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదండి. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దండి. తులరాశి వారు ఈ నాలుగు రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరికి ఎటువంటి సలహాలు కూడా ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆర్ఎస్ ఈ అక్షరం గల వ్యక్తులతో ఆడవారు కానీ మగవారు కానీ ఆర్ఎస్ అనే అక్షరం పేరు ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారితో కొంచెం మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వారితో ఎటువంటి విషయాలు కూడా చెప్పుకోవద్దు. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు, సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వారి ద్వారా మీ అదృష్టం రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ ఇద్దరితో చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఎంత సొంత వాళ్ళైనా సరేనండి, ఈ అక్షరాల వారితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేని లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ మీరు వేసుకోవాలంటే వేరే రోజులు వేసుకోండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు రావు. ఇక ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, వైట్, గులాబీ ఇవి మీకు బాగా కలిసి వచ్చే రంగులండి. సరే కదండి తులరాశి వారు, రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలేంటో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవారైతే తులరాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓం శ్రీ మాత్రే నమః.